ఆయన స్మరించుకొని ఇక్కడి నుంచి ఆయన ఆశయాన్ని తీసుకొని వెళ్దామని చెప్పి కోరుతూ, పాటకు సలాము, ఆటకు సలాము, మాటకు సలాము, ఉద్యమ బాటకు సలాము, పాటకు సలాము, మాటకు సలాము,
పాటకు సలాము, మాటకు సలాము,
పాటకు సలాము, ఉద్యమ బాటకు సలాము,
పాటకు సలాము, ఉద్యమ బాటకు సలాము,
నేలకు సలాము, తెలంగాణకు సలాము,
నేలకు సలాము, తెలంగాణకు సలాము,
ప్రజల కోసం ప్రాణమిచ్చిన వీరులకు సలాము, వీరవనితలకు సలాము.
పాటకు సలాము, మాటకు సలాము, మాటకు సలాము, ఉద్యమ బాటకు సలాము.
చుక్కల నేలలు పోసి తోడు ముఖం చేసి పంటను తీస్తే గిరిజన తెగలను దోసుక తింటూ శిస్తుగట్టమని వేధిస్తుంటే,
శిస్తుగట్టమని వేధిస్తుంటే, శిస్తుగట్టమని వేధిస్తుంటే,
కాకతీయులపై కత్తులు దూసి కథనానికి సిద్ధమైన అమ్మలు సమ్మక్కకు సలాము, సారక్కకు సలాము,
అమ్మకు సలాము, సారక్కకు సలాము, సమ్మక్కకు సలాము, సారక్కకు సలాము.
మొగలాయి రాజులతో యుద్ధం చేసి మనుషులందరినీ సిద్ధం చేసి గోల్కొండపై పాదం మోపి బహుజన రాజ్యం జెండలు పాతి,
బహుజన రాజ్యం జెండలు పాతి, బహుజన రాజ్యం జెండలు పాతి.
స్వయం పాలన సైరను ఊది సామాజిక న్యాయం పంచిన పాపన్నకు సలాము, పౌరుషానికి సలాము,
పాపన్నకు సలాము, పౌరుషానికి సలాము, పాపన్నకు సలాము, పౌరుషానికి సలాము.
తెలంగాణను ఏకం చేసి రోకలి బండను చేతుల పట్టి ప్రభుస్వాములకు కృంగతీసి భూమి
ముక్తికై పోరులు నడిపి, భూమి ముక్తికై పోరులు చేసి, భూమి ముక్తికై పోరులు నడిపి.
ఆత్మగౌరవ పోరాటాలకు ఆయుధమెత్తిన వీరవనిత మన అమ్మకు సలాము, ఐలమ్మకు సలాము,
అమ్మకు సలాము, ఐలమ్మకు సలాము, అమ్మకు సలాము, ఐలమ్మకు సలాము.
పాటకు సలాము, పాటకు సలాము,
ఆహా! చలో పాటకు సలాము, పాటకు సలాము,
పాటకు సలామో, ఉద్యమ బాటకు సలామో,
మాటకు సలాము, ఉద్యమ బాటకు సలాము.
నేలకు సలామో, తెలంగాణకు సలామో,
సలాము, తెలంగాణకు సలాము.
ప్రాణమిచ్చిన వీరులకు సలామో, వీరవనితలకు సలామో.
ఆహా, మాటకు సలాము, మాటకు సలాము, మాటకు సలాము, ఉద్యమ బాటకు సలాము, మాటకు సలాము, మాటకు సలాము, మాటకు సలాము, ఉద్యమ బాటకు సలాము.
ఈ తెలంగాణ నేలకు సలాం చెప్తూ, ఈ తెలంగాణ నేల మీద నెత్తురొట్టిన వీరులకు సలాం చెప్తూ, తెలంగాణ విముక్తి కోసం అసులు బాసిన అమరులకు సలాం చెప్తూ, తెలంగాణ ఉద్యమ బాటసారిగా ఈ ప్రాంతమంతా తిరిగి తెలంగాణ ప్రజలను ఏకం చేసిన నా జిట్టా బాలకృష్ణారెడ్డి అన్నకు సలాం చెప్తూ గట్టిగా చప్పట్లతో ఆ మహానుభావులకు మనం నివాళులర్పిద్దామని చెప్పి నేను తెలియజేస్తూ, జిట్టా బాలకృష్ణారెడ్డి గారి కాంస్య విగ్రహానికి సహకరించిన పెద్దలు గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు కుంభం అనిల్ రెడ్డి గారికి గట్టిగా చప్పట్లతో ఉద్యమ వందనాలు. పైళ్ల శేఖర్ రెడ్డి గారి ఎక్స్ ఎమ్మెల్యే గారికి గట్టిగా చప్పట్లతో ఉద్యమ వందనాలు. పచ్చిమట్ల శివరాజ్ గౌడ్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు గారికి గట్టిగా చప్పట్లతో వందనాలు. జడల యాసిన్ గౌడ్ బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు వారికి చప్పట్లతో ఉద్యమ వందనాలు. చెన్నా స్వాతి మహేష్ కౌన్సిలర్ ఉద్యమ వందనాలు తెలియజేద్దాం. ర్యాగాల శ్రీనివాస్ బీఆర్ఎస్ నాయకులు వారికి ఉద్యమ వందనాలు. సోలిపురం వెంకటరెడ్డి గారు వారికి ఉద్యమ వందనాలు. పసునూరి నాగభూషణ్ సేటు గారు గట్టిగా చప్పట్లు వారికి ఉద్యమ వందనాలు తెలియజేద్దాం. గట్టిగా చప్పట్లు వాళ్ళందరికీ. మున్సిపల్ చైర్మన్ పోతం శెట్టి వెంకటేశ్వర్లన్న గట్టిగా చప్పట్లతో ఉద్యమ వందనాలు. మా ప్రభావత్ అన్నకు, జహాంగీర్ అన్నకు, మా భట్టు రామచంద్రయ్య గారికి పెద్దలు గౌరవనీయులు, ఇంకా అనేక మంది. ఈ భువనగిరి ప్రాంతం అంటేనే ఉద్యమాల ప్రాంతం. ఈ భువనగిరి ప్రాంతం ఈ నెత్తురు ముద్దతో తడిసినటువంటి ప్రాంతం. తెలంగాణ గాన కోకిలై యావత్ తెలంగాణ ఉద్యమానికి ఊపిరిలూదిన బెల్లి లలితక్క కాలి గజ్జగట్టి భువనగిరి గడ్డ నుంచి పొలికేకలు పెట్టినటువంటి భువనగిరి గడ్డ. అందుకే విప్లవ పోరాటాలకు పేరుగాంచిన కోట, బరిసెలందుకొని బరిలో ముందు నిలిసే సూర్యపేట.
ఓహో,
చెల్లె దాదాపు 2 గంటల సేపు పాడింది సంధ్య. గట్టిగా చప్పట్లతో చెల్లెకి మీ ఆశీర్వాదాలు అందించండి. ఈ ప్రాంతంలో ఎదిగినటువంటి చెల్లె, మా కళ్ళ ముందు చిన్న బిడ్డగా వచ్చినటువంటి చెల్లె అద్భుతంగా గంటల తరబడి బెల్లి లలితకు లాగానే ఇవాళ వేదికల మీద పాడుతూ ఉంటే చాలా సంతోషం అనిపిస్తా ఉంది. ఒక తరం పోతా ఉంటే ఇంకో తరంగా ఇవాళ ఉద్భవిస్తా ఉన్నటువంటి లీడర్షిప్. భువనగిరి కిల్లా మీద జిట్టన్నో ఉద్యమ జెండెత్తినావే మాయన్న, తెలంగాణ గుండె గొంతై జిట్టన్నో పల్లె పల్లె తిరిగినావే మాయన్న, భువనగిరి కిల్లా మీద జిట్టన్నో
పుట్టినావు పులి బిడ్డ ఓలే, పుట్టినావు పులి బిడ్డ ఓలే,
పుట్టినావు పులి బిడ్డ ఓలే,
పుట్టినావు పులి బిడ్డ ఓలే, పుట్టినావు పులి బిడ్డ ఓలే.
చదువుకునే రోజుల్లోన సమాజాన్ని చూసినావు,
సమాజాన్ని చూసినావు, సమాజాన్ని చూసినావు.
విద్యాబుద్ధులు నేర్చుకున్నావు,
విద్యాబుద్ధులు నేర్చుకున్నావు, విద్యాబుద్ధులు నేర్చుకున్నావు.
జాతీయవాదం దేశ సమైక్యత వాదానంగా పెంచుకున్నావు,
వాదానంగా పెంచుకున్నావు, వాదానంగా పెంచుకున్నావు.
యువజన సంఘాల నుండి యువతను కూడగట్టినావు.
భువనగిరి కిల్లా మీద జిట్టన్నో, ఉద్యమాల జెండెత్తినావే మాయన్న. భువనగిరి కిల్లా మీద జిట్టన్నో, ఉద్యమాల జెండెత్తినావే మాయన్న.
రాష్ట్రంలో ఉన్న యువతనంతా ఏకపాటికి చేసి
ఏకతాటిగా చేసినావు, ఏకతాటిగా చేసినావు.
యువజన సంఘాలను పెట్టి ఒక్కతాటికి నడిపినావు.
ఉత్తమ బాటలు నడిపినావు, ఉత్తమ బాటలు నడిపినావు.
యువజన సంఘాలను పెట్టి ఒక్కతాటికి నడిపినావు.
ఒక్క తాటికి నడిపినావు, ఒక్క తాటికి నడిపినావు.
ఈ భువనగిరి కిల్లా మీద జిట్టన్నో
భువనగిరి కిల్లా మీద జిట్టన్నో, ఉద్యమాల జెండెత్తినావే మాయన్న. తెలంగాణ ఊరే కొందరి జిట్టన్నో, ఉద్యమాల ఎత్తినావే మాయన్న.
అట్లాంటి ఉద్యమాలు జిట్టా బాలకృష్ణారెడ్డి గారిని మనం మర్చిపోకుండా ఈ ప్రజల గుండెల్లో గూడు కట్టుకున్న జిట్టన్నకు మరొకసారి గట్టిగా చప్పట్లతో ఉద్యమ వందనాలు తెలియజేద్దాం. అందరం పిడికిలి బిగించి జోహార్ జిట్టా బాలకృష్ణారెడ్డి,
జోహార్ జోహార్
జోహార్ జిట్టా బాలకృష్ణారెడ్డి,
జోహార్ జోహార్.
సభకు వచ్చిన అతిథులందరినీ ఆహ్వానించుకొని మళ్ళీ మిగతా కార్యక్రమాన్ని స్టార్ట్ చేద్దాం.
ఈ యొక్క విగ్రహ
తెలంగాణ ఉద్యమ నాయకుని ప్రతిరూపాన్ని భువనగిరి గడ్డ మీద ఆవిష్కరించుకున్న సందర్భంగా ఈ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన తెలంగాణ ఉద్యమకారులు, గౌరవ శాసనమండలి సభ్యులు ప్రొఫెసర్ కోదండరామ్ సార్ ఈ విగ్రహ కార్యక్రమాన్ని తన భుజస్కంధాల మీద వేసుకొని భువనగిరి ప్రజలకు మాట ఇచ్చి ఆ మాట నిలబెట్టుకున్న గౌరవ శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి ఉద్యమ వందనాలు తెలియజేస్తా ఉంటాం. ఆ రోజు జిట్టన్న సంతాప సభ రోజు భువనగిరిలో జిట్టా బాలకృష్ణారెడ్డి గారి విగ్రహం ఏర్పాటు చేయిస్తానని చెప్పి మాటిచ్చారు. అతి కొద్ది సమయంలోనే ఈ కార్యక్రమాన్ని నిర్వహణ బాధ్యత తీసుకొని చేసినటువంటి పెద్దలకు స్థానిక శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, డాక్టర్ చెరుకు సుధాకర్ అన్న గారికి తెలంగాణ ఉద్యమకారులు వారి గట్టిగా చప్పట్లతో స్వాగతం తెలియజేద్దాం. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి స్థానిక ప్రజా ప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, అన్ని పార్టీల నుంచి వచ్చిన నాయకులకు గట్టిగా చప్పట్లతో ఉద్యమ వందనాలు తెలియజేస్తా ఉన్నాం. జిట్టా బాలకృష్ణారెడ్డి అభిమానులకు, అన్ని పార్టీల్లో వారి అభిమానులు ఉన్నారు, వారితో కలిసి పనిచేసినటువంటి అనుబంధం ఉంది కనుక వారందరికీ వందనాలు. దూరంగా నిలబడ్డ వాళ్ళు దయచేసి చైర్లో కూర్చుంటే మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. దాదాపు 2 గంటల నుంచి కళాకారులు తమ ఆట పాటలతో ఈ ప్రాంతం అంతా ఉర్రూతలూగిస్తా ఉంటారు. మరి శాసనసభ్యులు గౌరవ కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి కోసం, కోదండరాం సార్ గారి కోసం, తెలంగాణ ఉద్యమకారులు మా సుధాకర్ అన్న కోసం అనేక మంది హాజరవుతారని చెప్పి మరి కళాకారులు ముందుగానే వచ్చి ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నారు. దయచేసి నిలబడ్డ వాళ్ళందరూ కూడా కూర్చుంటే మనం ఈ కార్యక్రమాన్ని మనం అద్భుతంగా జరుపుకొని ఆ మహనీయునికి ఘనంగా నివాళులర్పిద్దాం. ఒక్కసారి పిడికిలి బిగించి జోహార్ జిట్టా బాలకృష్ణారెడ్డి,
జోహార్ జోహార్,
జోహార్ జిట్టా బాలకృష్ణారెడ్డి,
జోహార్ జోహార్,
అమర్ రహే జిట్టా బాలకృష్ణారెడ్డి,
అమర హై అమర హై,
అమర్ రహే జిట్టా బాలకృష్ణారెడ్డి,
అమర హై అమర హై.
దూరంగా నిలిచిన వాళ్ళందరూ రావాల్సిందిగా మళ్ళొక్కసారి కోరుతూ, జిట్టా బాలకృష్ణారెడ్డితో సహా తెలంగాణ ఉద్యమంలో అసువులు బాసిన అనేక మంది అమరులను స్మరిస్తూ ఆ స్మృతి గీతాన్ని మీ ముందు వినిపిస్తాం. ఆ తర్వాత అధ్యక్షుల వారు వచ్చిన అతిథులందరినీ ఆహ్వానించుకొని ఒక మాట ఒక పాటగా ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా ఆ మహనీయునికి మళ్ళొక్కసారి మనస్ఫూర్తిగా.